ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే నాటుకోడిని వండేసుకుందాం. నాటుకోడి దొరికిందన్నమాట. దాన్ని కాల్చేసి, పీల్చేసి, నమిలేసి, నలిగేసి, కూర వండేసి, నరికేసి, పిరికేసి తినేద్దాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అది లాస్ట్లో చెప్పాలి కదా, ముందు చెప్పాను, ఏమనుకోబాకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకరంతా. హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో రోజులుగా మా కోడి మంచిగా మా వాకిటి ముందు తిరుగుతూ ఉండేది. కానీ ఈరోజు అర్ధరాత్రి ఏం జరిగిందో తెలియదు, ఒక్కసారిగా చెట్టు మీదనే మరణించి ఉన్నది. స్వర్గానికి చెందింది ఈ కోడి. అయ్యో పాపం, చనిపోయింది. చనిపోయింది. మేము ఊరికనే పడేయకుండా ఈరోజు దీన్ని ఫ్రై చేసుకొని వెంట వెంటనే బాగా మంచి మంచిగా తింటాం అన్నమాట. నాటుకోడి దొరక్క కొద్ది రోజుల నుంచి మేము అలమటించిపోతూ ఉన్నాం. అందుకని ఈరోజు దొరికిందని చెప్పేసి ఈరోజు దీన్ని బాగా ఒలుచుకొని, కాల్చుకొని, అలాగే ఫ్రైయో గ్రేయో చేసుకొని బాగా తినేస్తాం అన్నమాట. మీకు కూడా పెడతాం ఒక ముక్క, కావాలంటే కామెంట్లో పెడతా, తినండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మొత్తం కోడినంతా ఒలిచేసినాము. ఇప్పుడైతే పోయి మంచిగా కాల్చేసి మొత్తం గిత్తం మొత్తం ఫ్రెష్గా తీసేద్దాం అనమాట. చిన్న చిన్న కుసాలు అయితే ఉన్నాయి, అవి కూడా తీసేద్దాము. ఇది ఎందువల్ల అయితే చనిపోయింది అర్థం కావట్లేదు. మొత్తానికి తిని మాకేం కాకపోతే అప్పుడు బాగుంటుంది అనమాట. ఏదైనా అయితే ఏదైనా కరిచినట్టు లెక్క, పాము కరిచిందో తోడేలు కరిచిందో ఏం కరిచిందో తెలీదు. ఇది మందల ఈరోజు కోడి మందల. విషయం బ్యాడ్ అయిపోయింది, మొత్తం గుడ్లన్నీ ఇప్పేసాము దీనికి. ఇప్పుడు పోయి మంచిగా గుడ్లు లేకుండా కాల్చాలా. అయ్యా ఒక అర కిలో ఉందా, ముక్కాలు కిలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ముక్కాలు కిలో ఉంది. దీన్ని పోయి ఇది అంది అది తేలేస్తా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, కోడిని అయితే మంచిగా కాలడం జరిగింది. మనోడైతే మంచిగా సెగ చూపిస్తూ ఉన్నాడు అన్నమాట. కోడిని విషయం చేసినాడు అనమాట. ఇంకా కాల్చి దీన్ని పోయి ఇంటికి పోయి ఒంటి నిండా పసుపు రాసి మంచిగా అందంగా తయారు చేసి అప్పుడు మొదలు పెడతాం అన్నమాట కటింగు. చూద్దాం ఏమాత్రం కటింగ్ అవుతుందో. మనోడు మంచిగా కాల్చేసినాడు. ఎత్తుకురా ఎత్తుకురా ఒకసారి మన సబ్స్క్రైబర్ చూపిమ్మా. మొత్తం నాకు నల్లగా మార్చిన దాన్ని మచ్చుగా కాలింది చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నాటుకోడి కూర తుమ్మిలేపే.
మంచిగా ఈ విధంగా మంచిగా మనము ఇప్పుడు దీన్ని పసుపు బాగా కడిగేసుకొని బాగా దీనికి స్నానం చేయించేద్దాం అన్నమాట.
ఇప్పుడైతే కాళ్ళు గీళ్ళు మనోడు మొత్తం రుద్ది గీరి గీరి కడతా ఉన్నాడు, మంచిగా వైట్గా రావాలని చెప్పేసి. అది కాలింది కదా, అందుకని చెప్పేసి అది నల్లగా ఉన్నదన్నమాట. ఇప్పుడు దాన్ని అంతా క్లీన్ చేసి మంచిగా మనం వేపుడు చేసుకుని తిందాం. అది మందలైతే నాటుకోడిని ఒక లెగ్గ కోసామన్నమాట. మంచిగా ఉంది, లోపల ఫ్రెష్గా ఉంది. ఇది రాత్రి ఎన్ని గంటలప్పుడు చనిపోయిందో తెలియదు కానీ పొద్దున కోసేటప్పటికి మంచిగా ఫ్రెష్గా ఉందన్నమాట. మామూలుగా లేదు. మనోడు విషయం చేస్తూ ఉన్నాడు దాన్ని. అయితే మంచిగా ఉంది. దీన్ని ఇప్పుడు మంచిగా ఆ కాలు ఈ కాలు కోసుకొని జమ్మంట తిందాము. విషయం చేద్దాం అన్నమాట. ఇప్పుడు ఈ కాలు అయితే కోస్తా ఉన్నాను అనమాట.
మంచిగా ఇది బాగా ఏమంటారు దాన్ని, నీలుక్కోపోయింది బాగా కాల్చేలకి. మొత్తం కసం కసం కోసి కుంది దీని తేలేద్దాం. ఇప్పుడు దీన్ని పట్టుకొని లాగేద్దాం. బాగా కోసి లాగినామంటే బోరగంటతో కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, అది లెక్క చూసారా, మొత్తం బోరగంటతో కూడా వచ్చేసింది. విషయం అట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం వండే దగ్గరికి వచ్చేసినాం అనమాట. వండే దగ్గరికి వచ్చేసి ఇప్పుడు మనం మామూలుగా అన్ని టమాటాలు గిమాటాలు అన్నీ వాడిచి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకునేద్దాం. ఇప్పుడైతే ఇప్పుడు ఎర్రగడ్డలు మచ్చుగా వాడి చేసుకుందాం మనం. మచ్చుగా వాడ్చుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం కాసేపు బాగా వాడిన తర్వాత ఇప్పుడు వేసుకోవాలన్నమాట. కమ్మంతా వేసుకుంటే కమ్మ కమ్మగా వాసన వస్తుంది, సరిగ్గా ఉంటుంది. నా సాయంత్రంగా చేసుకుని తింటా ఉంటే బాగా వాడి చేసుకొని దెబ్బ దెబ్బ కలిపెట్టేసుకొని అది మనలైతే అదంగా బాగా వాడుకున్న తర్వాత కొద్దిగా టమాటాలు తరిగి పెట్టుకున్నారా మీరు, ఆ టమాటాలు వేసుకున్న తర్వాత ఈ తర్వాత ఇంకా బాగా వాడుకోవడం మీరు బాగా దాన్ని గుజ్జు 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 గుజ్జుగా రావాల సామిరంగా. అట్లా గుజ్జు గుజ్జుగా వస్తే అప్పుడు మీరు మంచిగా అది ఇదవుతుంది. చికెన్ అంతా పొయ్యి మీద చేస్తే బాగుంటుంది, గ్యాస్ మీద అంత టేస్ట్ రాదన్నమాట. అందుకని పొయ్యి మీద చేసుకోండి. బాగా వాడినాక ఈ విధంగా వస్తుంది. వాడినాక దీంట్లో కొద్దిగా మిరప్పొడి, ధనియాల పొడి, కారపొడి, గరం మసాలా, ఆ మసాలా, ఈ మసాలా, ఏ మసాలా మీ ఇష్టం, ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసుకొని బాగా కలిపెట్టుకోండి. కలిపెట్టుకొని కలిపెట్టుకొని కలిపెట్టుకున్న తర్వాత ఒక తాటిలోకి వస్తుంది. ఒక తాటిలోకి వచ్చిన తర్వాత చికెన్ ఏదైతే మన చికెన్ ఉందో, మనం ఏ చికెన్ అయితే ఉందో ఆ చికెన్ వేసుకొని బాగా కలిపెట్టేసుకున్నాం అనమాట. బాగా కలిపెట్టేసుకోండి, ఎందుకంటే బాగా ముక్క పట్టాలా ఏందా పొడులు అన్నీ పట్టాలన్నమాట. పొడులు పడితే అప్పుడు టేస్ట్ ఉంటుంది కూర, చూడండి ఎట్లుండదో. అప్పుడు లైట్గా కారాలు మిరప్పొడులు అన్నీ చల్లుకోండి. మీ దగ్గర ఉంటే మిరియాల పొడి కూడా మంచిగా ఉంటుంది అనమాట. మరి మిరియాల పొడి మంచి టేస్ట్ ఇస్తుంది.
ఇప్పుడు ఈ చికెన్ని మనము బాగా కొత్త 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 ఆడినేయాలబ్బా, అప్పుడే టేస్ట్ భలే వస్తుంది. అట్టగా దింపేసుకున్నాం అనుకో బాగానే ఉండదు పత్తిదానిక. అందుకని ఇప్పుడు మంచిగా ఉడకనిచ్చేయండి, సరేనా? అదే మందలైతే బాగా ఉడకలాగో పక్కన నుంచి బుడగలు వస్తాయి చూడు, ఆ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా రావాలి బుడగలు పొగ బాగా నా స్వామి రంగ రంగ రంగలో రంగ ఈ విధంగా మనకు కొత్త కొత్త కొత్తలు ఆడితే సరిగ్గా ఉంటుంది కూర. అది మందల. ఇప్పుడు వచ్చేసి మంచిగా మనం కలిపెట్టేసుకొని ఆ తర్వాత మంచిగా మళ్ళీ కలిపెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా వచ్చేస్తుంది. బాగా గుత్తంగా మనకు ఎంత పులుసు కావాలంటే అంత పులుసు వరకు వండించుకొని మనం దించేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుజ్జు ఇంకొక అంత గుజ్జు ఉడకనిస్తాను నేనట. లాస్ట్కి ఈ విధంగా దింపేసినాను అన్నమాట. దింపేసి పొయ్యి మీద దింపేసిన తర్వాత లాస్ట్కు ఈ గ్రేవీ వచ్చింది మనకి, సరేనా? ఇప్పుడు ఈ గ్రేవీని పోయిన స్వామి రంగు అన్నంలో వేసుకొని తింటా ఉంటే అబ్బో అబ్బా ఓహో అనిపిస్తుంది అనమాట. దీనికి ఒక పక్కన థమ్స్అప్ బాటిల్ కానీ ఉంటే అదమ్మ ఉంటుంది నా సామరంగా. అదే మొదల. ఇప్పుడు దీనికి వైట్ రైస్ వేసుకున్నాను అబ్బా, మా అమ్మ పొద్దున్నే వండేసింది ఇప్పుడు.
వైట్ రైస్ వేసుకొని చికెన్ ముక్క వేసుకొని నాటుకోడి పులుసు, లేదు ఇది గ్రేవీ, నాటుకోడి గ్రేవీ సూపర్ ఉంటుందో సూపర్ ఉంటుంది. వేసుకో. అది ముందర అట్టుంటుంది మనతోనే. వేసుకున్నాం సమరంగా. ఆ గిన్నె ఎవరు అనుకున్నారా? మాలోడు ఒకడు ఉన్నాడు, ఒకడు ఎవరంత వేసానా, అందుకని చెప్పి ఆ గిన్నె ఒకరంత వేసినా, ఈ గిన్నె ఒకరంత వేసుకున్నా. జమ్మన కలుపుతా ఉంటే అబ్బబ్బా నోరు ఊరిపోతూ ఉంది. నా వల్ల కావట్లా, అందుకనే ఒక ముద్ద గబగబా కలిపి నోట్లో పెట్టేసుకున్నా. అబ్బో అబ్బా ఏముండదబ్బా నాటుకోడి పులుసా. ఇది పులుసు కాదు గ్రేవీ. ఫ్రెండ్స్, ఇది మందర నాటుకోడి, ఇది ముక్క నాటుకోడి ముక్క. అబ్బాబాబా వేసుకో. ఏముండదంటే అవంటే ఉండదులే నాటుకోడి కూర. ఏమైనా నాటుకోడి కూర కింద వస్తుందా? రాదు కదా. అదే ముందర ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.